వైసీపీ అరాచక పాలనకు స్వస్తి చెప్పి సుపరిపాలన కోసం టీడీపీ, జనసేన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పైవ డివిజన్ తిరుమల నగర్కు చెందిన తురక రామకృష్ణ వారి మిత్రబృందం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి తరలివచ్చి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే కోటంరెడ్డి, ఎమ్మెల్సీ భూమిరెడ్డి కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్సీ రామగోపాల్ రెడ్డి మాట్లాడుతూ వాడవాడలా వివిధ ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు చాలామంది తెలుగుదేశం పార్టీలో చేరుతుండడం హర్షణీయమన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజాదరణతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అన్ని స్థానాల్లో టీడీపీ విజయం సాధించబోతోందన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ రఘు, టీడీపీ నాయకులు కూకటి హరిబాబు యాదవ్, ఆషిక్ అలీఖాన్, శ్రీనివాసులు రెడ్డి, ఓబుల్ రాజు, బంగారు రమణయ్య, వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఈరోజు కూడా పెద్ద ఎత్తున చేరికలు. ఈరోజు ఇప్పుడు చేరిక, మరో అర్ధగంటలో మరో చేరిక, మరో గంటలో మరో చేరిక, సాయంకాలం ఐదు గంటలకి భక్తవత్సల నగర్లో మరో చేరిక. ఇటీవల కాలంలో ఓ నెల రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా వివిధ పార్టీలకి, ప్రజా సంఘాలకు చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు, ముఖ్య నేతలు, ముఖ్య కార్యకర్తలు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. ముఖ్యంగా నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, కాబోయే మరోసారి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సభ జరిగితే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల సభ చేరిక జరిగితే ఒక అద్భుతమైన స్పందన. మొత్తం ఎలిఫేడ్ దగ్గర నుంచి వీపీఆర్ మండపం దాకా వేలాది మంది ప్రజలు నీరాజనం పట్టిన తీరు. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక స్థిర నిర్ణయానికి వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి తెలుగుదేశం పార్టీ జనసేనని అధికారంలో తీసుకురావాలా, మరోసారి ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అద్భుతమైన రాజధాని, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన ప్రజల్లో బలంగా ఉంది. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున ఈ చేరికలు. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి రాక అదనపు బలం తెలుగుదేశం పార్టీకి. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, వచ్చే ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో పదికి పది ఎమ్మెల్యే స్థానాలు రెండు ఎంపీ స్థానాలు తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించబోతున్నాయి. ముఖ్యంగా ఏదైతే నెల్లూరు పార్లమెంటు నుంచి పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఘన విజయం, అద్భుత విజయం సాధించబోతున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్ర సృష్టించే మెజార్టీతో తెలుగుదేశం పార్టీ జనసేన గెలవబోతుందని తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఇంకెంత రోజులు దగ్గర పడ్డాయి, మరో ఐదు రోజుల్లోనో ఆరు రోజుల్లోనో నోటిఫికేషన్ రాబోతుంది. నోటిఫికేషన్ రాకముందే నిర్బంధాలని, నిషేధాజ్ఞలని, పోలీస్ కేసుల్ని, వేధింపుల్ని ఎదుర్కొంటూ ఎంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జెండా పట్టేదానికి కార్యకర్త కూడా మిగలడు అని చెప్పని తెలియజేస్తున్నాను.
నెలలుగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దుర్మార్గకరమైన అవినీతికరమైన పరిపాలన సాగుతుంది. మరో రెండు నెలల్లో ప్రజలకు కావలసిన ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్రంలో రాబోతూ ఉంది. యాభై ఎనిమిది నెలలుగా అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, చిన్న పెద్ద పేద ధని ధనికాని లేకోకుండా అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ప్రజలు విపరీతమైన అసహనానికి, అసంతృప్తికి గురవుతా ఉన్నారు. పోలీసు నిర్బంధాలు ఉన్నప్పటికీ, ప్రభుత్వం అనేక రకాలుగా వేధింపులు చేస్తున్నప్పటికీ వెరవకుండా బెదరకోకుండా పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడా లేని విధంగా నెల్లూరు జిల్లాలో వైకాపా మొత్తం దాదాపుగా ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, శ్రీధరన్న గాని, ఆరం నారాయణ నారాయణ రెడ్డి గారు కానీ, మేకపాటి చంద్రశేఖర రెడ్డి గాని, దాదాపు వైకాపాకు చెందిన ముఖ్య నాయకులంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరాచక విధానాలకు, ఆయన నియంతృత్వ వైఖరి నచ్చక ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి నెల్లూరు జిల్లాలో ఒక ఊపు తీసుకొని రావడం జరిగింది. ప్రతిరోజు కూడా నెల్లూరు జిల్లాలో కానీ, ముఖ్యంగా నెల్లూరు రూరల్ అర్బన్ నియోజకవర్గ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున సాధారణ ప్రజలు, మధ్యలో న్యూట్రల్ న్యూట్రల్ పర్సన్స్, అదేవిధంగా వైకాపా బాధితులు, వైకాపా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున చేరడం జరుగుతుంది. నిన్న చంద్రబాబు నాయుడు గారి సభ బ్రహ్మాండంగా విజయవంతం కావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే నెల్లూరు జిల్లా సమగ్రాభివృద్ధి కోసం, ఈ ప్రాంత రైతుల కోసం, ఈ జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకుల కోసం పెద్ద ఎత్తున మేలు చేసే కార్యక్రమాలను తెలుగుదేశం జనసేన పార్టీలు చేపట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా నెల్లు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పదికి పది అసెంబ్లీ స్థానాలను, రెండు పార్లమెంటు స్థానాలను లక్షలాది ఓట్ల మెజారిటీతో గెలబోతున్నాం, చరిత్ర సృష్టించబోతున్నాం. దానికి నెల్లూరు జిల్లానే నాంది కాబోతా ఉంది.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు.